ఇక అనంతపురం జిల్లా వ్యాప్తంగా గెలిచినా ఓడిన రాజకీయ పార్టీల నేతలు ఎవరైనా హింసలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ గౌతమిశాలి హెచ్చరించారు. KALYANADHURGAM డీఎస్పీ కార్యాలయంలో ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేసినా అల్లర్లు, హింసలకు పాల్పడితే ఎంతటి వారిపైనైనా కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పారు. ఇక జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ పికెట్ నిర్వహించనున్నట్లు చెప్పారు.
Nobody should involve in the violence and nobody should damage anybody's property. ఎవరైనా ఇది చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. బిలో 7 ఇయర్స్ అయితే వాళ్ళకి 41A notice ఇవ్వడం జరుగుతుంది. అబోవ్ 7 ఇయర్స్ అయితే రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దాంతో వదిలిపెట్టకుండా, అంటే బిలో 7 ఇయర్స్ అబోవ్ 7 ఇయర్స్ శిక్షతో కంపారిజన్ లేకుండా ఎవరైనా హింసకు పాల్పడినా, ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేసినా వాళ్ళ మీద ఖచ్చితంగా షీట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈరోజు మా ఆఫీసర్స్ అందరికీ కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో మొహమాటం ఏమి లేదు. Law and order maintenance is the priority, దాని తర్వాత ఏదైనా. సో మనకి కౌంటింగ్ ఎలాగో ముగిసింది కాబట్టి ఇప్పుడు మా ప్రయారిటీ ఏంటంటే ఈ సెన్సిటివ్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి, అంటే based on the result sensitivity అనేది చేంజ్ అవుతూ ఉంది. సో వాటిని ఐడెంటిఫై చేసి మా యొక్క మొబైల్ పార్టీస్ని, పికెట్స్ని అనుగుణంగా మార్చడం జరుగుతుంది. అలాగే కొన్ని ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు, కొన్ని ప్లేసెస్లో కన్సర్టినా కాయిల్స్ పెట్టున్నాం, బ్యారికేడ్స్ పెట్టున్నాం based on our assessment. So beyond that ఇంత తర్వాత.